కృతి శెట్టి కెరీర్ బిగినింగ్ లో లక్కీ లేడీ అన్నారు. వరుసగా ఫ్లాపులు పడడంతో హ్యాట్రిక్ షాక్ లో ఉందన్నారు. కట్ చేస్తే ఇక ఆఫర్లు రావన్న టైంలో నాగ చైతన్య కస్టడీ తన కిస్మత్ మార్చేలా ఉంది. లక్ మళ్ళీ మొదలయ్యేలా కనిపిస్తోంది.
కృతి శెట్టి లక్కి అన్లక్కీకి మధ్య ఊగిసలాడుతోంది. చేతిలో వరుసగా మూడు ఫ్లాప్లైనా అంతో ఇంతో అదృష్టం ఉన్నట్టుంది. ఫెయిల్యూర్స్ మధ్య తనకి ఓ లాస్ట్ ఛాన్స్ చిక్కింది. ఆ అమ్మాయి గురించి మీకు చెప్పాలి. వారియర్, మాచర్ల నియోజకవర్గం, ఇలా బ్యాక్ టు బ్యాక్ ఫ్లాప్లు ఫేస్ చేసింది కృతి శెట్టి. కానీ నాగచైతన్యతో చేసిన ప్రయోగం మాత్రం తనని గట్టెక్కించేలా ఉంది. రామ్, సుధీర్తో పాటు నితిన్ కూడా కృతి శెట్టికి కలిసి రాలేరు. కానీ నాగచైతన్య మాత్రం ఓసారి కలిసొచ్చాడు, మరోసారి కలిసొచ్చేలా ఉన్నాడు. నాగచైతన్యతో కృతి చేసిన ప్రయోగం కస్టడీ. ఇది మేలో రిలీజ్ కాబోతోంది. ఈ ప్రాజెక్టు రిలీజ్కి ముందే ఇరవై ఒక్క కోట్ల టేబుల్ ప్రాఫిట్ పట్టేసింది. సో అక్కడే తెలిసిపోతుంది కృతి శెట్టిగా హిట్ రాబోతోందని. నాగచైతన్యతో ఓసారి జోడీ కడితే బంగారాజు లాంటి హిట్ వచ్చింది. ఇప్పుడు వరుస ఫ్లాప్స్తో ఢీలా పడిన టైంలో వస్తున్న Custody pre release business shock ఇస్తోంది. ఇది మంచి సంకేతం అంటున్నారు. లెక్కలు మారేలా ఉన్నాయంటున్నారు.